ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిని బట్టి చింతించక, భయపడక, ప్రభు నీకు అనుగ్రహిస్తున్న ఆజ్ఞకు లోపడు, ప్రభు నీకు అనుగ్రహిస్తున్న మాటకు విధేయత చూపు. తద్వారా నీ భయముల నుంచి, నీ కలవరముల నుంచి, నీ కష్టముల నుంచి నీకు విడుదల, నీకు ధైర్యం, నీకు నెమ్మది ఆయన అనుగ్రహించనయ్యున్నాడు. ఇంకెందుకు ఆలస్యం? మన పడకల యొద్ద నుంచి లేచి మన ప్రభుతోనూ ఈ ప్రత్యక్షపు వాక్కుతోనూ ఈ దినచర్యను ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 6వ అధ్యాయము 35వ వచనమును అందరం కలిసి చదువుకుందామా? మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై యుండును, మీరు సర్వోన్నతుని కుమారులై యుందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి యున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అంటూ ఉన్నాడు, మీ ఫలము గొప్పదయ్యుండును అంటూ ఉన్నాడు. మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు అంటూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? మరి ఇక్కడ ఉన్నట్లు ఏ పరిస్థితిని బట్టి, ఎవరిని బట్టి కూడా మీరు నిరాశ చేసుకోవద్దు అంటూ ఉన్నాడు ఆయన. అదే కదా చదువుకున్నాం, మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి అంటూ ఉన్నాడు. శత్రువుల విషయంలో నిరాశ కలిగి ఉన్నావా? మేలు చేసి వారి విషయంలో అవును కీడు అనుభవించావా? నింద అనుభవించావా? అవమానం అనుభవించావా? అయినప్పటికీ కూడా ఆయన అంటూ ఉన్నాడు, ఎట్టి వారిని గురించి అయినను నిరాశ చేసుకొనవద్దు అంటూ ఉన్నాడు. ఎంతోమంది అంటూ ఉంటారు, ఇంక చాలు విసిగిపోయాను కదండి, ఇంకా నాకు వారితో ఎలాంటి సంబంధం వద్దు, ఎలాంటి స్నేహం వద్దు, ఎలాంటి సహవాసం వద్దు అని వారు మరి పాపం వారు విసుగుదల చెందిన అనుభవాన్ని బట్టి మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యము వాటన్నిటికీ కూడా విరుద్ధం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు కదా, ఎట్టి వారిని బట్టి కూడా నీవు నిరాశ చేసుకోవద్దు. నిర్నిమిత్తముగా ఒకని చేత గాయపరచబడుతున్నా, హింసించబడుతున్నా, అవమానించబడుతున్నా వారి విషయంలో కూడా నీవు నిరాశపడొద్దు. వారి విషయంలో కూడా నీవు ఎటువంటి కూడా విసుగుదల చెందనవసరం లేదు. నీ శత్రువులను ప్రేమించు అంటూ ఉన్నాడు ఆయన. ఈ నూతన సంవత్సరం కూడా పలుకుతూ ఉన్నాడు ఇదే మాటలు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీవు ప్రేమించగలిగినటువంటి మనస్సును ప్రభు దగ్గర అడుగు. అయ్యా, నా వల్ల అయితే కావట్లేదు, వారు నా పట్ల ఎంతో ద్రోహకార్యాలు చేశారు, నేను ఎలా ప్రేమించగలను నా శత్రువులని అని ఒకవేళ నీ మనసులో తలంచుకుంటున్నావా, దేవుణ్ణి అడుగు. ఆయన నీకు కృప చూపుతాడు. వారి పట్ల నీకు ప్రేమ కలిగేలాగా దేవుని సహాయాన్ని పొందుకో ప్రియ దేవుని బిడ్డ. ఆయన అంటున్నాడు కదా, మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి అంటూ ఉన్నాడు. అప్పుడు మన ఫలము గొప్పదవుతుందంట. అప్పటి వరకు మన ఫలము గొప్పదవదు. నిన్ను ప్రేమించే వారిని ప్రేమించి, నీకు మేలు చేసే వారికి మేలు చేసి, నీకు అప్పు ఇచ్చే వారికి అప్పు ఇచ్చిన యెడల, అవును, నీ ఫలము ఏ విధంగా గొప్పది అవదు. నీవు సర్వోన్నతుని కుమారుడుగా కుమార్తెగా కూడా, అవును ప్రియ దేవుని బిడ్డ, పిలువబడవు. ఎప్పుడు పిలువబడతాము అంటే ఆయన ఆజ్ఞలు గైకొనినప్పుడు, ఆయన కట్టడలను మనము అనుసరించినప్పుడు. ఎందుకంటే చూడండి, ఇక్కడ ఉంది కదా, ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. చూసారా, ఆయన బిడ్డలంగా మనము కూడా కృతజ్ఞత లేని వారి ఎడల, దుష్టుల ఎడల ఉపకారులంగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. శత్రువుల ఎడల, అవును, మనలను గాయపరిచిన వారి ఎడల, అవును ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఒక భక్తుడు తన యొక్క అనుభవం, నరమాంస భక్షకులుగా ఉన్న ఆ యొక్క ప్రజల మధ్య వెళ్ళి దేవుని సువార్తను అందిస్తున్న సమయంలో ఆ నరమాంస భక్షకులు మరి ఆ వ్యక్తులను వారు ఒకానొక సమయంలో ఊహించిన విధంగా వారు పట్టుకొని తినివేసి, అవును, వారిని హతమార్చారు. అటువంటి సమయములో వారిలో ఒక తండ్రి, ఆ తండ్రికి కలిగిన కుమారుడు, ఆ కుమారుడికి తెలుస్తుంది, పలానా వ్యక్తి నా యొక్క తండ్రిని అతనే అతని చేతులతో చంపి తినివేశాడు అని. ఆ చిన్న కుమారుడు మరి అతని తండ్రిని తినివేసిన ఆ చేతులు, ఆయన యొక్క మరి జీవితం అంతయు కూడా చూచి తన అంతరంగంలో వేదన. కానీ ఆ వ్యక్తి మారు మనసు పొంది ఏ కుమారుడు యొక్క తండ్రినైతే మరి బలిగొన్నాడో ఆ కుమారుడితో ప్రేమగా పలకరిస్తాడు. నీవు నన్ను క్షమిస్తావా? ఈ చేతులే నీ తండ్రిని మరి బలికొని తినేసినవి అని చెప్పేసి చెప్పినప్పుడు ఆ కుమారుడు మరి ఎంతగానో దేవుని ప్రేమతో అతనిని ప్రేమిస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, అతను వృద్ధాప్యములోనికి వచ్చేస్తాడు. వచ్చినప్పుడు ఆ కుమారుడికి ఎంతో వేదన, నా తండ్రిని చంపిన ఈ చేతులు ఈ రోజున ప్రభు పని చేస్తా ఉన్నవి, ప్రభు కొరకు గొప్పగా సేవ చేస్తా ఉన్నాడు అని చెప్పి, అవును, తన తండ్రిని చంపిన ఆ యొక్క వ్యక్తితో ప్రేమగా వ్యవహరిస్తాడు, ప్రేమపూర్వకంగా మాట్లాడతాడు, క్షమిస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, అటువంటి క్షమాగుణం యేసుక్రీస్తులోనే మనకి దొరుకుతూ ఉంది. అవును, మేలు చేయుడి, అప్పు ఇవ్వుడి అంటూ ఉన్నాడు ఆయన. మీ శత్రులను ప్రేమించుడి అంటూ ఉన్నాడు ఆయన. అప్పుడు మీ ఫలము గొప్పదవుతుంది అంటూ ఉన్నాడు ఆయన. అప్పుడు నీ ఆశీర్వాదం విస్తరించబడుతుంది.
నీ కష్టార్జితం విస్తరించబడుతుంది, నీ ఆరోగ్యం మరి చక్కదిద్దుకుంటూ ఉంది, నీ ఆర్థిక పరిస్థితులన్నీ సరిచేయబడతాయి అంటూ ఉన్నాడు ఆయన. అవును కదా ప్రియ దేవుని బిడ్డ, అప్పుడు మనము సర్వోన్నతుని కుమారులంగా ఉంటాము. ఆయన దుష్టులకు ఉపకారి అంట, కృతజ్ఞత లేని వారికి ఆయన ఉపకారి. అవును కదా, మనమైతే అంటూ ఉంటాం, ఎంతో మందికి నేను మేలు చేశాను, వాళ్ళైతే ఏమాత్రం కృతజ్ఞత చూపట్లేదు, వాళ్ళు నేను మేలు చేస్తే నాకు కీడు చేస్తా ఉన్నారు, నా పట్ల కృతజ్ఞత లేని వారుగా ఉంటా ఉన్నారు, నేను ఎందుకు వారితో సహవాసం చేయాలి, నేను ఎందుకు వారికి మేలు చేయాలి? అవును, దుష్టుల ఎడల కూడా ఆయన ఉపకారిగా ఉన్న నీ దేవుడు ఏ విధంగా చేశాడో అట్టి రీతిగానే ఆయన బిడ్డలు కూడా వ్యవహరించాలి కదా. ఆయన బిడ్డలు కూడా అట్టి రీతిగానే దుష్టుల ఎడల ఉపకారులంగా ఉండాలి కదా. అప్పుడే మనము మన సర్వోన్నతుని బిడలంగా మన ఫలము గొప్పదిగా అవుతుంది అని ఆయన చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరంలో మన ఆధ్యాత్మిక జీవితాలను నూతన పరుచుకుందామా? ఇన్ని సంవత్సరములు ఏ విధంగా జీవించినప్పటికీ ఈ సంవత్సరం ఆయనకు మరింత సన్నిహితంగా, ఆయనకు మరింత దగ్గరగా, ఆయనలో మనము అవును బలముగా స్థిరంగా ఉండాలి అని ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఆయన దుష్టులకు ఉపకారి, కృతజ్ఞత లేని వారికి నీ దుష్టులకును ఉపకారి అని చదువుతా ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, మరి నీ జీవితంలో కూడా ఎంతో మంది దుష్టులు, ఎంతో మంది కృతజ్ఞత లేని వారు నువ్వు చూస్తూ ఉన్నావేమో, వారి విషయంలో బాధపడుతూ ఉన్నావేమో. వారి పట్ల నీవు ఉపకారిగానే ఉండు. వారి క్షేమం కొరకు ప్రార్థించు, వారి రక్షణ కొరకు ప్రార్థించు. వారు అంతమైపోవాలని, వారు నశించిపోవాలని, వారు మరి మరణించాలని కోరుకోబాకు. వారిని కూడా ఆశీర్వదించి ప్రార్థించు. వారి ఎడల కూడా ఉపకారముగా కలిగి ఉండే ఆ మనస్సును ప్రభు యొద్ద అడుగు ప్రియ దేవుని బిడ్డ. తద్వారా నీ ఫలము గొప్పదవుతుంది. తద్వారా నీవు సర్వోన్నతుని కుమారుడుగా అవును కదా పిలువబడతావు. అటువంటి అనుభవం ప్రభు మనకి అనుగ్రహించాలి. దేవుని ఆజ్ఞకు లోబడదామా? అవునయ్యా, ఏ పరిస్థితిని బట్టి, ఎవరిని బట్టి నేను నిరాశ చేసుకోనను, నా మనసు పాడు చేసుకోనను, నా యొక్క ఆలోచన పాడు చేసుకోనను, నా మాట, నా తలంపు, నా ప్రవర్తన ఏ వ్యక్తిని బట్టి కూడా అపవిత్రపరచుకోనయ్యా. అందరి ఎడల కూడా, శత్రువుల ఎడల మేలు చేసే అనుభవం, ప్రేమ చూపే అనుభవం, అప్పు ఇచ్చే అనుభవం. అవునయ్యా, నీవు దుష్టుల ఎడల కూడా ఉపకారిగా ఉన్నావయ్యా, కృతజ్ఞత లేని వారి ఎడల ఉపకారిగా ఉన్నావయ్యా. నేను నీ బిడ్డగా ఉన్నాను అంటే నేను కూడా అటు రీతిగా ప్రవర్తించాలయ్యా. అడుగుదామా సహోదరి సహోదరుడా? తద్వారా నీ ఫలము గొప్పదవుతుంది.
తద్వారా నీవు దేవుని కుమారుడుగా, దేవుని ప్రియ వారసుడుగా పిలువబడతావు. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, మేము చదువుకున్న వచన భాగములో దేని గురించి ఎట్టి వారిని గురించి అయిన నిరాశ చేసుకొనక మీ శత్రులను ప్రేమించమంటున్నావు, మేలు చేయమంటున్నావు, అప్పుయుడి అంటున్నావు. అవును ప్రభువా, తద్వారా మీ ఫలము అధికమవుతుంది. అవును ప్రభువా, గొప్పదవుతుంది. మీరు సర్వోన్నతుని కుమారులుగా పిలువబడతారు. ఆయన ఏ విధంగా కృతజ్ఞత లేని వారి ఎడలను, దుష్టుల ఎడలను ఉపకారిగా ఉన్నాడో మేము కూడా అలా ఉండాలయ్యా. వాడు దుష్టుడు, వాడు శత్రువు, వాడిని ఎంత మాత్రం మనం ప్రేమించకూడదు, కనికరించకూడదు, వాడిని త్రోసివేయాలి అన్న ఆలోచన మాలో తీసివేయనాయన. ఈ నూతన సంవత్సరం, నూతన స్వభావం, నూతన హృదయం, నూతన జీవితం, నూతన ఆధ్యాత్మిక జీవితం మాకు అనుగ్రహించయ్యా. ఈ మాటలు విన్న నీ బిడ్డల విషయంలో నీ కార్యం జరిగించు నాయన, ఇప్పుడే జరిగించు నాయన, ఇప్పుడే జరిగించు నాయన. నీ బిడ్డల ఫలము గొప్పది అవ్వాలి ప్రభువా. నీ బిడ్డలు నీ ప్రియ వారసులుగా పిలువబడాలి ప్రభువా. నీ బిడ్డలు ఏ విషయంలో నిరాశ చేసుకొనక, ఎవరిని బట్టి నిరాశ చేసుకొనక, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నిన్ను స్తుతించే బిడ్డలుగా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా, నిన్ను మహింపరిచే బిడ్డలుగా, మేలు చేసే బిడ్డలుగా, ఎవరిని నిందించకుండా ఆశీర్వచనాన్ని పలికే బిడ్డలుగా నాయన, ప్రతి విషయాన్ని బట్టి నిన్ను స్తుతించే బిడ్డలుగా నీ బిడ్డలను హెచ్చించమని, ఈ దినమంతటికి కావాల్సిన మెండైన కృపతో నింపమని, నీ సమాధానము, నీ కృపను అధికం చేయమని అయా. నీ బిడ్డలు తలపెట్టుతున్న ప్రతి పనిలోనూ వారి మార్గం సరళం చేయి. జాబ్స్లో తోడుగా ఉండండి, ఎడ్యుకేషన్లో తోడుగా ఉండండి ప్రభువా, వ్యాపారాలలో తోడుగా ఉండండి. వైరస్ విస్తరిస్తుందని వింటూ ఉన్నాం, నీ బిడ్డలకి క్షేమాన్ని విస్తరింపచేయి, ఆయురారోగ్యాలు అనుగ్రహించు, నీ రక్తకోటలో నీ బిడ్డలను భద్రపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.